Sri Ramakrishna Prabha ఛానల్ను చూడండి, మాసపత్రికను చదవండి.
ఓం శ్రీ రామకృష్ణాయ నమః. Sri Ramakrishna Prabha యూట్యూబ్ ఛానల్ ప్రేక్షకులందరికీ కూడా ముందుగా నా శుభాభివందనాలు. మనం ఉద్ధవుడి గాథ, విదురుడి గాథ తెలుపుకున్నాం. ఉద్ధవుడిలాగే కృష్ణుడికి బాల్యంలో మిత్రుడైన కుచేలుడు గురించి ఈరోజు మనం తెలుసుకుందాం. శ్రీ కైవల్య పదంబు చేరుటకుని చింతించెదన్, లోకరక్షైకారంభకు, భక్తపాలన కళా సంరభకు, దానవోద్రేక స్తంభకు, కేళీలోల విసలదృగ్జాల సంభూత నానా కంజాత భవాండ కుంభకు, మహానందాంగన ఢింబకు. ఇది పోతన మార్చుల వారి అద్భుత ఆరంభ పద్యాల్లో ఒకటి. ఇందులో ఆయన కృష్ణుడిని చివరగా సంబోధించిన మహానందాంగన డింబకుడు అన్నారు ఆయన. అంటే అది ఆయనకి సరిగ్గా సరిపోతుంది. యశోదమ్మ అల్లరి తుంటరి తనయుడైన ఆయన లోకపాలన అనే విషయంలో ఎంత అప్రమత్తంగా ఉంటాడంటే సర్వజీవులను రక్షిస్తాడు ఆయన. అలాగే భక్తులకు వారు ఎప్పుడు కూడా తన అవసరం వచ్చి వారు పిలిచిన ఆయన వెనువెంటనే అక్కడికి వెళ్ళిపోతాడు. లోకరక్షైకారంభకు, భక్తపాలన కళా సంరభకు, ఆ కళలో ఉత్సాహంగా ఉంటాడు ఆయన ఎప్పుడు కూడా. దానవోద్రేక స్తంభకు అంటే దానవులను వధించేవాడు, అందులో కూడా ఆయనకి ఆనందం లభిస్తుంది. ఇటువంటి వాడు కేళీలోల విసలదృగ్జాల సంభూత నానా కంజాత భవాండ కుంభకుడు అంటారు పోతన గారు. అంటే ఆయనకు ఒక ఆట, ఎలాంటి ఆట అంటే తన మాయాజాలంతో తాను సృష్టించిన ఈ అఖిలాండ కోటి బ్రహ్మాండాలను కూడా ఆయన తన మాయాజాలంతో నడుపుతున్నాడు. అది ఆటగా చేసుకున్నాడు ఆయన, ఈ లీలా వినోదం అది. అటువంటి ఆయనకు ముందుగా నమస్కరించుకుందాం అన్న ఈ పద్యంతో మనం కుచేలోపాఖ్యానం ఇది ఈరోజు మనం తెలుసుకోబోతున్న ఆయన చరిత్ర అంతా కూడా చెప్పుకోబోతున్నాం, తెలుసుకోబోతున్నాం. ఇక కుచేలుడు కూడా ఉద్ధవుడిలాగే కృష్ణుడికి బాల్యమిత్రుడు. బాల్యం అంటే మరీ ఐదు సంవత్సరాల ప్రాయంలో కాదు, కంసవధ జరిపిన తర్వాత కృష్ణ పరమాత్మ బలరాముడితో కలిసి తాను సాందీపని మహర్షి ఆశ్రమంలో విద్యాభ్యాసం చేయడానికి అక్కడికి తరలి వెళ్ళాడు. ఆ సమయంలో సుదాముడు అని మరో సహపాఠి ఉన్నాడు అక్కడ.
అతడే ఇప్పుడు మనం చెప్పుకోబోతున్న kucheludu. అర్థం ఇచ్చారు kucheludu అని. అది ఎందుకు వచ్చిందో తెలుపుతాను. ఈ సుదాముడు వీరిరువురితోనూ చాలా స్నేహంగా మసులుతూ గురు ఆశ్రమంలో శిక్షణ అభ్యసిస్తున్నాడు. అరవై నాలుగు రోజులలో కృష్ణ బలరాములిద్దరూ కూడా అరవై నాలుగు కళల్లోనూ కూడా నిష్ణాతులైపోయి వాళ్ళు తిరిగి మధురకు వెళ్ళిపోవడం జరిగింది. ఆ అరవై నాలుగు రోజులు సుదాముడు వారి సాంగత్యాన్ని, వారి యొక్క సాహచర్యాన్ని అను అనుభవించాడు ఆయన. అప్పుడే ఆయన తెలుసుకున్నాడు, ఈయన సామాన్య బాలుడు కాడు. అలా తెలుసుకోవడం కూడా పూర్వజన్మ సుకృతం ఉంటేనే జరుగుతుంది, లేదా జ్ఞానం అనేది పరమాత్మ ఇస్తేనే ఆ జ్ఞానంతో తెలుసుకోగలుగుతాం. కనుక సుదాముడికి వెంటనే తెలిసిపోయింది, ఈయన ఈ బాలుడు పరమాత్ముడు, తనలాంటి సామాన్య బాలుడు కాడు అని. ఆయన అప్పటి నుండి కూడా అక్కడ ఉన్నప్పుడు కృష్ణుడు ఆయన ఆయనని ఎంతగా సేవిస్తూ భక్తి చేశాడంటే గురు శుశ్రూషతో పాటు ఈయన ఇది కూడా చేశాడు. గురు శుశ్రూష చేశాడు, ఈయనను కూడా సేవించుకున్నాడు. అటువంటి ఈ సుదాముడు కృష్ణుడు వెళ్ళిపోయిన తర్వాత ఆయన వివాహితుడవడం, ఈయన బ్రాహ్మణుడు. చాలా కాలం గురు ఆశ్రమంలో కృష్ణుడు వెళ్ళిపోయిన తర్వాత కూడా ఉండి వేదమంత్రాలు అన్నీ కూడా అభ్యసించి ఆయన తర్వాత వివాహితుడై సంసార జీవితం గడుపుతున్నాడు, గృహస్థాశ్రమంలో ఉన్నాడు ఆయన. అయితే అదేమీ విధిలిఖితం అనాలో దురదృష్టం అనాలో కానీ ఆయన పాండిత్యానికి సరైన గుర్తింపు రాలేదు. ఎంత చక్కగా ఆయన ఆ శ్లోక పఠనాలు వేదం చెప్పినా కూడా ప్రజలకి ఆడంబరంగా పండితులు కొంతమంది వారికి వారు తమని గొప్పగా విశ్లేషించుకుంటూ చెప్తూ ఉంటారు. ఎక్కువ ధనాన్ని కోరుకుంటూ వీళ్ళ దగ్గర నేను మాయ మాటలు చెప్పేవాళ్ళు, అటువంటి పండితులు ఉండేవాళ్ళు. వాళ్ళు చెప్పే మాటలు నచ్చేవి కానీ ఈయన నిరాడంబరంగా ఏదో ఇచ్చింది పుచ్చుకుంటూ చక్కగా తనకి తెలిసిందంతా నేర్పుతూ వీళ్ళకి ఆ శ్లోకాలతో ధ్యానావాహనాదులు చేయించి పూజలు చేయించినా కూడా ఈయన భక్తితో చేయించే ఈ కార్యక్రమం కంటే వాళ్ళు ఆడంబరంగా చేసేవే వాళ్ళకి ప్రజలకి నచ్చుతూ ఉండేవి. దురదృష్టం. kucheludu, ఇంకా అందరూ kucheludu అని ఎందుకన్నారు అంటే ఈయనని సుదాముడే పేరు, కానీ ఈయనకి kuchela నామం వచ్చింది. ఎందుకంటే ఆ గర్భదారిద్ర్యంతో బాధపడుతూ ఆయన ఒక్కొక్కసారి ఈ ధనం వచ్చేది కాదు సరికదా, భిక్షాటనం కూడా దొరికేది కాదు.
ఆయన సరైన వస్త్రాలు కూడా ధరించేవాడు కాదు ఆ స్థితిలో. చేలము అంటే వస్త్రం, కుచేలము అంటే మాసిపోయిన లేకపోతే చినిగిపోయిన వస్త్రాలు అని అర్థం. ఆయన వస్త్రాలు చినిగిపోయి ఉండేవి, కొత్తవి కొనుక్కోవడానికి ధనం లేదు. ఇంట్లో గంపెడు పిల్లలు, వారికి ఆలనాపాలన చూద్దామంటే సరిగ్గా భోజనం కూడా పెట్టలేని పరిస్థితి. విద్య అట్లా పక్కన ఉంచితే ఆ కార్యక్రమం, ఆహారం కూడా సరిగ్గా పెట్టలేకపోతున్నారు దంపతులు. ఇటువంటి పరిస్థితి ఉన్నా కూడా kucheludu ఏమాత్రం కూడా చలించలేదు. ఇక సుదాముణ్ణి kucheludu అని మనం సంబోధిద్దాం. ఏమాత్రం చలించేవాడు కాదు. సమత్వ బుద్ధితో ఆయన ఏది ఇస్తే అది నాకు ప్రాప్తం అవుతుంది, నాకు ప్రాప్తం ఉన్నదే ఆయన ఇస్తాడు అని పరమాత్ముణ్ణి నమ్ముకుని ఏమీ ఆశించకుండా ఆయనని, ఆ కృష్ణ రూపాన్ని ధ్యానించుకుంటూ అందులోనే సదా రమిస్తూ ఉండేవాడు kucheludu. భార్య కూడా భక్తురాలు. అయితే ఆమెకి పాపం మాతృమూర్తి, ఈ పిల్లలు పస్తులుంటి మూడంకలేసుకుని పడుకుండే స్థితి వచ్చింది. ఒక్కొక్కసారి రెండు రోజులు మూడు రోజులు కూడా భిక్షాటనం దొరికేది కాదు. సుదాముడు చలించేవాడు కాదు. కానీ ఈమెకి పాపం ఆ బిడ్డల ఆవేదన, ఆకలి బాధ తెలుసు కనుక, కన్న తల్లి కనుక ఆమెకి చాలా బాధగా ఉండేది ఈ పరిస్థితి. భర్తని ఆయన బాల్యమిత్రుడు కృష్ణుడు అని ఆమెకి తెలుసు, అందుకని అడుగుతూ ఉండేది, నాథ మీరు వెళ్ళి మీ బాల్యమిత్రుడైన పరమాత్మని, ఆ కృష్ణ పరమాత్మని దర్శించి రారాదా, మనల్ని ఆయన కనికరంతో చూస్తాడు కదా అంటే ఆయనకి చాలా కోపం వచ్చేసేది. ఏమిటే నన్ను అక్కడికి వెళ్ళి ఈ సంపదలు, భోగభాగ్యాలు, ఈ విషయవాంఛలన్నీ అడగమంటావా, అది నా వల్ల కాదు, నేను ఆయనని నమ్ముకుంటాను అంతే, ఆయనకి తెలుసు నాకేమి ఇవ్వాలి అని వెళ్ళటానికి నిరాకరించేవాడు ఆయన. భార్య పాపం ఏం చేయాలో తోచక ఊరుకునేది. ఒకనాడు kucheludu భిక్షాటనం చేసి ఖాళీ గిన్నెతో ఇంటికి వచ్చాడు. భార్య చూస్తుంది ఏదైనా కాస్త దొరికితే పిల్లలకి పెడదామని. కానీ kucheludu ఇంటికి వచ్చి ఆ ఖాళీ గిన్నె పక్కన బోర్లించి ఈరోజు కూడా ఏమీ ప్రాప్తం లేదే అని ఆయన పాపం నీరసంతో పడుకుని నిద్రపోయాడు, సొమ్మసిల్లిపోయాడు. భార్య ఆలోచించడం మొదలుపెట్టింది. ఇది ఈ పరిస్థితి తమకి రావటానికి కారణం ఏమై ఉంటుంది అని ఆలోచిస్తుంటే ఆమెకి భర్త చెప్పిన ఒక సంగతి గుర్తొచ్చి, సుదాముడు ఒకసారి ఆమెతో చెప్పాడు, చాలాసార్లు చెప్తూ ఉంటాడు, కృష్ణుడి ప్రసక్తి రాగానే ఆ సంఘటనే చెప్తాడు ఆయన. ఆయన చెప్పినది గుర్తు తెచ్చుకు తెచ్చుకుందామె. అదేమిటి అంటే, ఒకనాడు సాందీపని మహర్షి కృష్ణ బలరాములిద్దరినీ కూడా కట్టెలు కొట్టుకు రమ్మని అడవికి పంపాడు. ఆ రోజుల్లో వంట చెరుకు కట్టెలు కనుక గురుపత్ని వండాలంటే కట్టెలు కావాలి. అందుకని శిష్యులు వెళ్ళి అడవికి వెళ్ళి కట్టెలు కొట్టుకుని వస్తూ ఉండేవాళ్ళు. వారిద్దరు వెళ్ళిన చాలాసేపటికి సుదాముణ్ణి గురుపత్ని వారికి అందరికీ కూడా భోజనం ఇచ్చి శనగలు కూడా కొన్ని ఇచ్చి అడవికి పంపింది. ముగ్గురు కలిసి తినండి అని చెప్పి మరీ పంపింది. వెళ్ళాడు సుదాముడు. అడవిలో వీరిద్దరినీ కలుసుకున్నాడు. భోజనం ముగ్గురు కలిసి చేశారు. తర్వాత బలరాముడు అలా ఇటు అటు పచారులు చేస్తూ అక్కడే కాస్త దూరంలో ఉన్నాడు. కృష్ణుడు kucheludu ఒడిలో తలవాల్చి పడుకుని పడుకుని నిద్రపోయసాగాడు. ఆయన గుర్రు పెడుతున్నట్టుగా నిద్రలో ఉన్నట్టుగా అనిపించింది కుచేలుడికి. వెంటనే తన దగ్గర ఉన్న ఆ శనగలు తీసి తినేయడం మొదలుపెట్టాడు. ఆయనకి శనగలంటే చాలా ఇష్టం. అవి తినేయడం మొదలుపెట్టేసరికి కొంచెంసేపు అయ్యేటప్పటికి పరమాత్మకి మెలకు వచ్చిందిట. kuchela ఏదో శబ్దం అయింది, ఎవరో ఏదో తింటున్నట్టు అంటే, ఆ ఎవరు తింటారు స్వామి, ఇప్పుడు నా పళ్ళు కటకటమన్నాయంతే చలికి అన్నాడు. అబద్ధం కూడా చెప్పాడు పాపం kucheludu. పరమాత్మ ఏమీ అనలేదు, ఊరుకున్నాడు. ఆ సంగతి గుర్తొచ్చింది భార్యకి. అందువల్ల తమని పరమాత్మ ఇలా శిక్షించాడేమో, ఆయనకి ఏదైనా పంపి మమ్మల్ని గుర్తు చేయాలి, ఈయన ఇలా వెళ్ళడు అనుకుని ఇంట్లో చూస్తే ఏమీ లేవు. పంపాలి ఎలా అయినా భర్తని అక్కడికి ఏదైనా ఇచ్చి పంపాలి, అక్కడికి ఊత్త చేతులతో వెళ్ళకూడదు ఇటువంటి పెద్దవారి దగ్గరికి వెళ్ళేటప్పుడు అనుకుని చూస్తే ఏమీ దొరకలేదు. వెంటనే ఆమె కొంత దూరంలో ఉన్న ఒక ధనికురాలి ఇంటికి వెళ్ళి కాస్త పని చేసి ఆమె ఇచ్చిన ఒక గుప్పెడు అటుకులు తీసుకుని ఇంటికి వచ్చింది. వచ్చి చినిగిన వస్త్రం ఒకటి ఉంటే దాన్ని మడతలు వేసి అటుకులు కింద పడకుండా చక్కగా మూటగట్టి భర్తను లేపింది. నాథ, ఇక లేవండి, ఈ అటుకులు మీరు కృష్ణుడికి సమర్పణ చేసి రావాలి, నా తరఫున చేయండి, మీరు ఏమీ అడగద్దు, నేనేమీ మిమ్మల్ని కోరుకోమని చెప్పను, నేను మనసులో ఇలాగ సంకల్పించుకున్నాను, మీరు వెళ్ళి రావాలి అని పాపం బ్రతిమలాడుకుంది. ఈయన ఆలోచించాడు, సరే మంచిగా చెప్తుంది కదా పాపం, ఏమీ అడగద్దంటుంది, వెళ్తాను అనుకున్నాడు. వెంటనే ఉత్సాహంగా బయలుదేరాడు. అటుకులు తీసుకున్నాడు కానీ ఇవ్వాలనుకోలేదు. వెళుతూ ఉంటే మధ్యలో సొమ్మసిల్ నీరసం, సొమ్మసిల్లేంత నీరసం వచ్చేసింది. ఒక వృక్షఛాయలో విశ్రమించాడు. అంతవరకే ఆయనకి తెలుసు. ఇది కృష్ణ పరమాత్మ దివ్య దృష్టితో చూసి అలా పైకి చూసట్టు ఆయన. గరుత్మంతుడు వెంటనే ఆ సంజ్ఞకి అర్థం తెలుసుకుని, స్వామి ఏమి ఆజ్ఞ అని అక్కడ వచ్చి వాలాడు. ఇక్కడ పోరుబందరు పట్టణపు పొలిమేరల్లో నా భక్తుడు, నా మిత్రుడు సుదాముడున్నాడు. ఆయన్ని నిద్రాభంగం కాకుండా లాఘవంగా నీ మూపుణ్యం మోసుకుని ఇక్కడికి రా అని, తర్వాత నువ్వు వెళ్ళిపో, ద్వారకా పట్టణానికి చేర్చి నా భవనానికి కొద్ది దూరంలో ఒక వృక్షం కింద పడుకోబెట్టి వెళ్ళిపో అని ఆదేశం ఇచ్చాడు. గరుడు ఆ విధంగానే ఎంతో లాఘవంగా, అంటే ఎంతో జాగ్రత్తగా ఆయన్ని మోసుకొచ్చి ఈ వృక్షఛాయ కింద ద్వారకా నగరం కృష్ణ భవనానికి కొంత దూరంలో వదిలిపెట్టి వెళ్ళిపోయాడు.
మళ్ళీ కుచేలుడికి స్పృహ వచ్చి చూసేసరికి పరిసీ అక్కడ చుట్టూ పరిసరాలు వేరుగా ఉన్నాయి. అక్కడ ఒక రాజభటుడు తిరుగుతుంటే అడిగాడు, నాయనా ద్వారకాపురికి ఎటు దారో చెప్తావా అంటే ఆయన ఎగాదిగా చూసి, ఇదే ద్వారకాపట్టణం, అదే కృష్ణ మందిరం, ఏం కావాలి నీకు అన్నట్ట. కృష్ణుని దర్శించుకోవాలి, నా బాల్యమిత్రుడు ఆయన, సుదాముడు వచ్చాడని చెప్పండి, ఆయన గుర్తుపడతాడు. నన్ను ఇప్పుడు కుచేలుడు అంటారు అందరూ, కానీ సుదాముడు అని చెప్తే ఆయన గుర్తుపడతాడు అంటే ఈయనకి ఆశ్చర్యం వేసింది, అనుమానం కూడా వచ్చింది, ఈయనేమిటి మిత్రుడేమిటి, వార్ధక్యంతో వంగిపోయి వృద్ధుల్లా కనపడుతున్నాడు అనుకుని ఈసారి పోనీలే అని ఆశపడుతున్నాడు కదా, ఏవి దానాలు ధర్మాలు అంటలేదు అనుకుని వెళ్ళి లోపలికి వెళ్ళి కృష్ణుడికి వర్తమానం అందించాడు. అంతే, ఈ రాజభటుడు అసలు ఊహించని విధంగా ఒక్క ఉదుటిన ఆసనం నుండి లేచాట కృష్ణ పరమాత్మ. పరుగు పరుగున ద్వారం వైపు, ప్రధాన ద్వారం వైపు వచ్చేసాడు. సుదామా మిత్రమా, నువ్వు వచ్చావా, ఇన్ని రోజులకు వచ్చావు, రా రా, నీకు మనం చక్కగా బాల్య స్మృతులన్నీ నెమరు వేసుకుందాం అని ఎంతో ఆప్యాయంగా ఆయన్ని లోపలికి తీసుకొచ్చాడు. రుక్మిణీదేవి గమనిస్తుంది, ఈయన పరుగుతా ఎప్పుడు వెళ్ళాడో పరుగు పరుగున అప్పుడే తెలిసిపోయింది ఎవరో ముఖ్యుడు వచ్చాడని. ఆమె చక్కగా అతిథి సత్కారాలన్నింటికీ ఆమె చక్కగా అరటి ఆకు వేసి అప్పటికే వడ్డన అన్నీ కూడా తయారుగా ఉంచుకుంది చేయడానికి. ఇక కృష్ణుడు ఆయనని బంగారు పళ్ళెంలో కాళ్ళు కడిగి అర్ఘ్యమిచ్చి, ముందు నువ్వు భోజనం చేయి, నువ్వు ఇప్పుడు మా అతిథివి అంటే, అయ్యో కృష్ణ నా కాళ్ళు నువ్వు కడుగుతున్నావు అని బాధపడ్డాట సుదాముడు. అదేమి పట్టించుకోక కృష్ణుడు ఆయనకి ఆతిథ్యం ఇచ్చి వింజామర విసురుతూ ఎన్నో బాల్య స్మృతులన్నీ కూడా తాను చెప్తున్నాడు, సుదాముడు భోంచేస్తున్నాడు. ఎంతో ఆదరణతో అన్నీ కూడా గుర్తు తెచ్చుకున్నాడు కృష్ణ పరమాత్మ. తర్వాత కుచేలుడు భోజనం ముగించిన తర్వాత, kuchela, సుదామ, నువ్వు అటుకులు తీసుకొచ్చావు కదా, నా చెల్లెలు నీ చేత నాకు అటుకులు పంపింది కదా, ఆ మూట ఇలా ఇవ్వు అన్నట్టు కృష్ణుడు. ఈయన పాపం సిగ్గుతో చితికిపోయాడు. అది ఇవ్వాలని అనుకోలేదు ఆయన, అడిగి తీసుకుంటున్నాడు పరమాత్ముడు, కాదనలేడు. ఇక సిగ్గుపడుతూ వద్దు వద్దు కృష్ణ, మీరు తినేవి కావి అంటున్నాడు, నా చెల్లెలు నాకు ఇచ్చింది ఇవ్వయ్యా అని అది మూట తీసుకున్నాడే కృష్ణుడు. విప్పాడు, పిడికిలతో అటుకులు తీసుకుని చక్కగా రెండు మూడు సార్లు తినేశాడు. రుక్మిణీమాత మిగతావి లాగేసుకుంది. ఏమిటి ఇంత చక్కగా ఇంత మంచి రుచికరమైన అటుకులు తెచ్చి ఏమీ తేలేదంటావేంటి, అదేమిటి మిత్రమా, ఎందుకు నీకు చెమట పట్టింది అని ఇలాగా ఆ చెమట పట్టిపోతుంది కుచేలుడికి. తుడిచాడు స్వేదాన్ని కృష్ణ పరమాత్మ. స్వేదాన్ని తుడిచాడు అనుకున్నాడు కుచేలుడు, కానీ అక్కడ బ్రహ్మలిఖితం ఉంది. శ్రీక్షయ అంటే నీకు ధన యోగం లేదు అని రాసిపెట్టాడు బ్రహ్మ. దాన్ని ఈయన తిప్పి రాసేస్తాడు కృష్ణ పరమాత్మ. యక్షశ్రీ అఖండ భోగం, అని రాసేశాడు. అది తెలియదు కుచేలుడికి. ఉప్పి తబ్బిబ్బైపోతున్నాడు. ఈయన మర్యాదకి హంసతూలక తల్పం మీద పడుకోబెట్టి కాళ్ళు ఒత్తి అన్ని సేవలు చేశాడు పరమాత్మ. ఇక ఇక్కడ ఉండడం భావ్యం కాదు ఎక్కువ రోజులు అనుకుని కుచేలుడు ఆయనను అడిగి సెలవు తీసుకుని నేను ఇక వెళ్తాను, పిల్లలు నా ఇల్లాలు ఎదురు చూస్తూ ఉంటారు అని ఏమీ అడగకుండానే ఆయన ఇంటి ముఖం పట్టాడు. ఈసారి శక్తివంతంగా ఉన్నాడు ఆయన. ఎందుకంటే మంచి కృష్ణ పరమాత్మతో కబుర్లు, మంచి భోజనం. ఇంటి దాకా వెళ్ళాడు నడుచుకుంటూ. ఏది తన పూరి గుడిసె అని చుట్టూ చూస్తున్నాడు. ఆ స్థలానికి వస్తే అక్కడ పూరి గుడిసె లేదు, ఒక పెద్ద భవనం ఉంది. ఇదేమిటి దారి తప్పానని వెళ్ళిపోతుంటే, నాన్న ఇది మన ఇల్లే, ఇది మన భవనమే, కృష్ణుడు పరమాత్మ మనకి ఇది పంపాడుట, ఇక్కడ ఉండమని మనల్ని ఆదేశించాడు, అందుకని అమ్మకు కూడా చూడు అని అనుకని చక్కటి నగలతో మెరిసిపోతూ భార్య అక్కడికి వచ్చింది. పిల్లలు చక్కటి బట్టలు. ఏమిటండి ఇది, కృష్ణ పరమాత్మ ఇన్ని పంపించేశాడు మనకి అని పాపం భార్య కళ్ళ కళ్ళనీళ్ళు పెట్టుకుంటోంది భక్తితో. కుచేలుడికి ఇదంతా కూడా ఈ పరిస్థితి నచ్చలేదు. పరమాత్మ ఎందుకు నాయన నన్ను నువ్వు దూరం చేయటానికా ఇటువంటి భోగాలు ఇచ్చావు, ఇంతదాకా నేను నీకు దగ్గరగా ఉన్నాను, ఇటువంటి స్థితి ఉన్నప్పుడు నాకు ఇవన్నీ దూరం ఎలా చేస్తావు నాయనా, వద్దు అంటున్నట్ట. పరమాత్ముడు అంతరంగంలో ఆయన ధ్యానించుకుంటున్నాడు, అంతరంగం నుండి ఆయన సమాధానం ఇచ్చాడు. ఇవన్నీ నీకు కావు మిత్రమా, నా చెల్లెలికి ఆర్తిగా ఆమె నన్ను ప్రార్థించింది, పిల్లల కోసం ఆ కన్న తల్లి పడ్డ వేదన అది, అందుకని కరిగిపోయి నీకు ఇచ్చాను, కానీ నీ స్థితి ఏమాత్రం చెదరదు, ఇలాగే నన్ను పూజించి సేవించి నీవు ఆ పరంధామం చేరుకుంటావు అని ఆశ్వాసనిచ్చాడు భగవంతుడు. కుచేలుడు అప్పటికి స్థిమితపడ్డట. తర్వాత ఆయన పరమాత్మలో ఆ సన్నిధికి వెళ్ళిపోయాడని మనం వేరుగా చెప్పుకోక్కర్లేదు. ఇటువంటి ఈ ఉపాఖ్యానం మనకి నేర్పించేది ఏమిటంటే నిస్వార్థ భక్తి, నిష్కామంగా సేవ చేయాలి, ఫలితాన్ని ఆశించకుండా చేసే సేవ పరమాత్ముడికి ప్రీతిదాయకం. ఈ ఇదంతా కూడా గుర్తుపెట్టుకొని మనం కూడా అలాగే జీవించాలని ఆశిద్దాం, తరిద్దాం. సర్వే జనా సుఖినో భవంతు. శాంతి శాంతి శాంతి.